Hi friends, rangoli round సర్కిల్తో start చేసిన. ఫస్ట్ లోపల కలర్స్ కొట్టేసిన. నెమలికి టూ లైట్ దగ్గర దగ్గర కలర్స్ యూజ్ చేసిన. కలర్ అనేది ఎవరిష్టం వాళ్ళదే. నెమలి వచ్చింది. హార్ట్ సింబల్ మొత్తం గీసుకున్న ఇలానే. కలర్స్ యూజ్ చేసిన. కలర్ సింగిల్ కలర్ అయినా ఏం లేదు, నేను 3 కలర్స్ యూజ్ చేసిన. కలర్ అనేది ఎవరిష్టం వాళ్ళదే. రౌండ్ సర్కిల్ గ్యాప్లో స్ట్రైట్ లైన్స్ గీసుకున్నా. మళ్ళీ రౌండ్ సర్కిల్ హార్ట్ సింబల్ గీసిన. సెంటర్లో మళ్ళీ అలానే గీసుకున్నా. నా ముగ్గు మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ డిమ్ కలర్ అనిపించటం వల్ల ఫస్ట్ యూజ్ చేసిన కలరే రౌండ్ సర్కిల్లో కొట్టి మళ్ళీ ముగ్గుతో వేసిన. మళ్ళీ హార్ట్ సింబల్కి సేమ్ 4 కలర్స్ యూజ్ చేసిన. కలర్లు అనేది మీ ఇష్టం. నేనైతే 4 కలర్స్ యూజ్ చేసిన. సింగిల్ కలర్ అయినా ఏం లేదు, 2 కలర్స్ అయినా ఏం లేదు. కలర్ అనేది మన ఇష్టాన్ని బట్టి, ఇదే వేయాలని ఏం లేదు ఫ్రెండ్స్. నా ముగ్గు నచ్చినట్టయితే కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముగ్గు ఫినిష్ అయిపోయింది. స్ట్రైట్ లైన్స్ గీసిన గ్యాప్లలో చుక్కలు పెట్టుకున్న. ముగ్గు ఫినిష్ అయింది. మొత్తం ఇలానే వచ్చింది. రౌండ్ సర్కిల్ మొత్తం ఇలానే గీసుకున్నా ఫ్రెండ్స్. ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా ముగ్గు అంతా నేను కైన్ మాస్టర్లో ఎడిట్ చేస్తాను. చుక్కలు పెట్టుకున్నా ప్లెయిన్గా ఉన్నాయి అనేసి ముగ్గు ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ముగ్గు ఎలా వచ్చిందో చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.